ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు ముందుగా నా యొక్క నమస్కారం అండి. మీకు ఇప్పుడు వశీకరణ చేసే విధానం ఏమిటో చెప్పబోతున్నానండి. ముందుగా వశీకరణకు మనకు ఫోటోలు, పేర్లు లేదా ఆ వ్యక్తి యొక్క వెంట్రుకలు, లేకపోతే వాళ్ళు ధరించిన వస్తువులు ఏదైనా సరే ఉన్నా సరిపోతుందండి. ఈ ప్రయోగం మొత్తం మూడు రోజులు మాత్రం చేయడం జరుగుతుందండి. ఈ మొత్తం ప్రయోగంలో మొదటి రోజులు మనం వ్యక్తి యొక్క ఆలోచన విధానం మరియు స్థితి గురించి మనం తెలుసుకుంటామండి. మరియు రెండో రోజు మనం మొదటి రోజు చేసిన కార్యంలో ఎలాంటి ఫలితం అనేది వస్తుందో దాన్ని బట్టి రెండో రోజు ప్రయోగం అనేది చేయడం జరుగుతుంది. ఆ రెండో రోజు ద్వారా మనకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుందండి. మూడో రోజు శాశ్వత పరిష్కారం కోసం మనం మూడో రోజు ప్రయోగం అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడెక్కడో ఈ మధ్య పూజలు అనేది చేస్తాం, అది ఇది అని డబ్బులు అనేది తీసుకోవడం అయితే జరుగుతుందండి. అలాంటి వాళ్ళతోటి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నానండి. కేవలం వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది గమనించకుండా అమౌంట్ అనేది వేయడం జరుగుతుందండి. కొంచెం గమనించిన తర్వాతే మీరు డబ్బులు వేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఒక్కసారి గురువుగారికి సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.